South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని ఇంకొక ఫేమస్ అండ్ టేస్టియస్ ఫుడ్ పాయింట్కి అయితే వచ్చేసాను అది ఎక్కడ అనుకుంటున్నారు కదా గుంటూరులోని కొట్టపాడు మెయిన్ రోడ్లో అయితే ఉంది సో ఇది రామన్నపేట అని కూడా అనమాట సో మనం ఇక్కడికి వస్తే జస్ట్ నార్మల్గా కొట్టపాడు మెయిన్ రోడ్లోనే ఇదైతే కనిపిస్తుంది లెఫ్ట్ లో చూస్తే కనుక శ్రీ మయూరా వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ వెజ్ కర్రీస్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అంట నాకు కూడా తెలీదు సో నేనైతే ఇప్పుడైతే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేసాను సో ఫుడ్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను నాతో పాటు கரீஸ் அது இக்கட் சோ அசனேனி அண்ண அடித்துனா சோ மனதேரே கரீஸ் உனக்கு நான் வெஜ் சிக்கன் கரீ ஓகே சிக்கென் கரீன் கரீ ஓகே சிக்கன் ஃப்ரென் ஃப்ரெட்டு கோடி பிளஸ் நாட்டுக்கோடி பட்டன் கரீ மட்டன் கரீ சிக்கென் லிவர் ஃப்ரெ చికెన్ లిబర్ ఫ్రై ప్రాన్స్ ఇగురు ప్రాన్స్ కొరమేను బోన్లెస్ ఫిష్ కొరమేను బోన్లెస్ ఫిష్ కర్రీ రాగండి చేప రాగండి ఓకే సో నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే ఇవ్వండి స్పెషల్స్ అండ్ వెజ్ ఐటమ్స్ కూడా లోపల ఉన్నాయి అవి కూడా చూపిస్తాను సో ఇవి పార్సల్ సెక్షన్ అనమాట ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు ఎప్పుడైనా వస్తాను యాక్చువల్గా మేము జాబ్ చేస్తుంటాము ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది ఫుడ్ ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది మాకు అంటే ఎప్పుడైనా హోటల్స్ తిన్నప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ అలా వస్తుంటాయి కదా ఎక్కడెప్పుడు తిన్నా గానీ అలాంటివి అనిపించదు నేను మా కోలీస్ కూడా తీసుకొస్తుంటాను నాన్ వెజ్ ఐటమ్స్ కూడా అంటే వీళ్ళు ఫ్రెష్ గా చేస్తారు ఎప్పటికప్పుడు బయట నుంచి తే తేకుండా ఇంట్లో ఎలాగైతే మనం వండుకుంటామో అలానే ఉంటాయి చాలా

నేను దాదాపు వన్ ఇయర్ నుంచి ఇయర్ ఇక్కడ జాబ్ నుంచి నేను ఫస్ట్ గుంటూరులో అన్ని హోటల్స్ ఎత్తికాను తీసుకురావడం మొదలు పెట్టాను ఓకే సో రిఫర్ చేసి మరి తీసుకొని వచ్చాను సో మళ్ళీ వస్తుంటే ఖచ్చితంగా ఓకే సార్ థ్యాంక్ యూ సో కిచెన్ అయితే వచ్చేస్తామండి ఇందాక బయట మనం నాన్ వెజ్ కర్రీస్ చూసాం కదా సో ఇక్కడ ఏమేమి వెజ్ కర్రీస్ ఉన్నాయో కూడా మిక్స్డ్ వెజ్ కర్రీ మిక్స్డ్ వెజ్ కర్రీ సాంబార్ రైస్ సాంబార్ రైస్ వెజిటేబుల్ కర్రీ బెండకాయ కర్రీ ఓకే వాళ్ళు స్పెషల్ టూ డేస్పెషల్ టమాటా పప్పు టమాటా పప్పు సాంబార్ సాంబార్ రసం రసం ఇవి వచ్చేసి బిర్యానీ గ్రేవీ ఓకే బిర్యానీ గ్రేవీ కలియా కలియా ఇదే హైదరాబాద్ దమ్ బిర్యానీ హైదరాబాద్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ సో ఈ హోటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్న షెఫ్ అయితే మనతో ఉన్నారు సో సార్ని అడిగి తెలుసుకుందాం సో అసలు ఇక్కడ ఫుడ్ చాలా హైజీనిక్ గా ఉంటది అని చెప్పేసి అంటున్నారు సో దానికి రీజన్ ఏంటి అసలు మన దగ్గర న్యాచురల్గా ఉంటుంది మేడం ఇంట్లో వండుకుంటూ ఉంటుంది అవును అదే అంటున్నారు అవునుగా మన ఇంట్లో స్టైల్లా ఉంటుంది అనమాట ఓకే ఏమేం స్పెషల్స్ ఉన్నాయి ఇక్కడ మన దగ్గర రైస్ అనేది ఉంటుంది నాట్ కర్రీ మటన్ కర్రీ ఉంటుంది ఓకే ఫ్రాన్స్ ఫ్రై అన్నీ ఇంట్లో ఒక రిసార్ట్ ఇవన్నీ ఎప్పుడు తీసుకొని వస్తారు అంటే ప్రాన్స్ గానీ చికెన్ గానీ ఇవన్నీ ఎప్పుడు తీసుకొని వస్తారు మార్నింగ్ టైం వస్తాయి మేడం నైన్ కి వస్తాయి డైలీ ఉంటాయి మన దగ్గర బ్యాలెన్స్ ఫీజులో స్టాక్ ఏం అవసరం లేవు ఓకే అంటే స్టాక్ ఏం ఈవినింగ్ కి చెక్ చేసుకున్నా మన దగ్గర ఓకే డైలీ మార్నింగ్ ఏ ఫ్రెష్ గా వస్తాయి ఆ రోజుకి సరిపడా ఇంకా రోజే అయిపోతాయి ఓకే అంటే లైక్ ఎలా ప్రిపేర్ చేస్తారు అట్లా మేడం నుంచి మనకి పన్నెండు వరకు మనం అన్ని ఇంట్లోనే మనం మనం నాటుకోడి కానీ పొద్దున మటన్ కానీ ఫ్రాన్స్ కానీ మటన్ అన్ని మార్నింగ్ టైం వస్తాయి వెరైటీస్ చేస్తారా కొంచెం చెప్తారా మన దగ్గర నాటుకోడి బాగా స్పెషల్ మేడం నాటుకోడి ఫిష్ కర్రీ ఓకే సంగటి ఇక్కడ ఫేమస్ ఏంటండి నాటుకోడి మేడం నాటుకోడి బాగా రాయ సంగటి ఫిష్ మేడం ఫిష్ ఫిష్ కర్రీ ఫిషెస్ లో చాలా టైప్స్ ఉన్నాయి కదా మన దగ్గర పొరమేను బాగుంటుంది పొరమేను మంచి ఫేమస్ మన దగ్గర పొరమేను పొరమేను ఫిష్ కర్రీ బోన్స్ రాగండి ఓకే సో బాగుంటది ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా తీసుకొచ్చి చేస్తారు కాబట్టి ఇంత టేస్ట్ బాగుంటది హైజీనిక్ గా చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు బయట కూడా అడిగితే మనకి ఎలా కావాలంటే అలా వాళ్ళు చేసి ఇస్తారని కూడా చెప్తున్నారు సో రీజన్ అదే అంటారు మీరు ట్వంటీ ఇయర్స్ ఇక్కడే చేస్తారా ఓకే చెఫ్ మీరేనా ఇంకో ఎవరన్నా ఓకే ఇంకొక మీరు ఇద్దరు కలిసి చేసుకుంటారు ఓకే సార్ థ్యాంక్ యూ సో ఫ్రాన్స్ చూడండి ఇప్పుడే వచ్చాయి సో వీళ్ళు ఎప్పటికప్పుడు కావాల్సినంత అమౌంట్ వరకే తెప్పించుకుంటారు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకే తెప్పించుకుంటారు సో స్టాక్ ఉండే ఛాన్స్ లేదనమాట సో అందుకే ఇక్కడ ఫుడ్ ఇంత టేస్టీ రీజన్ అనమాట మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు అండి ఇక్కడ నేను 2001 నుంచి చేస్తున్నాను ఓకే ఫస్ట్ నుంచి మీరే ఉన్నారు సైనింగ్ ఇది ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను ఓకే మీరేనా ఉన్నారు 2001 ఓకే ఇప్పుడు ఇప్పటికి 25 ఇయర్స్ ఓకే స్టార్ట్ అయ్యేది మయూర్ అనే పేరు స్టార్ట్ అయ్యి 25 ఇయర్స్ అవుతుంది ఓకే ఫస్ట్ నేను నేను అస్టేట్ కి వచ్చాం ఆహా ఫస్ట్ 2001 లో తర్వాత మాకు నేర్పించిన మాస్టర్ తర్వాత వెళ్ళిపోతే ఇంకా మేము అదే స్టాండర్డ్ మీద మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం ఓకే మయూరా స్పెషల్ ఏందయ్యా అంటే మన ఇంట్లో కనుక ఎలా కర్రీ వండుకుంటామో సేమ్ యాజిటీజ్ హోమ్ స్టైల్ కర్రీస్ ఉంటాయి ప్రతి దానికి కోటింగ్ ఉండదు మన ఇంట్లో కనుక కోటింగ్ లేకుండా రాగా ఎలా వండుకుంటామో చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కూడా సేమ్ యాజిటీజ్ అదే స్టైల్లో ఫేమస్ అంటే ఒక చేపల పులుసు పొరమైన పులుసు రాగండి పులుసు నాటుకోడి రాగి సంగటి కాంబినేషన్ మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు చేస్తే జాగ్రత్తలు అంటే మా దగ్గర అసలు బ్యాలెన్స్ అంటూ ఏమి ఉండదు పొద్దున్నే ఫ్రెష్గా వచ్చేస్తాయి అన్ని ఫ్రెష్గా వచ్చేసి శుభ్రం చేసుకొని డైరెక్ట్ ఏదైనా కూడా పోటింగ్ గీటింగ్ అలా అలా అంటూ ఏమి ఉండదు డైరెక్ట్గా ఇది ఇది మన పచ్చిగా ఎలా వచ్చిందో అలా సేమ్ అలానే ఉండేసేస్తాయి ప్రతిది ఇప్పుడు స్టాండ్లో కర్రీస్ ఉంటాయి దానికి ప్రతి దానికి ఎక్కడైనా సరే ఉడకబెట్టి పక్కన పెట్టుకొని గ్రేవీ వేసుకొని అలా కాదు మయూర మయుర అంటే ఏంది డైరెక్ట్గా దాన్ని ఎలా మనం ఇంట్లో ఇంట్లో ఎలా అయితే వండుకుంటామో సేమ్ అలానే ఉండడం మయూర స్పెషల్ ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా నిలబడ్డానికి కూడా కారణం అదే స్పెషల్ మీరు స్పెషల్గా ఏం ఐటమ్ చేస్తారు స్పెషల్గా అంటే మా దగ్గర అదే చెప్పట్లా కొరమైన బుల్స్ ఫేమస్ ఏంది రాగన్ బుల్స్ ఫేమస్ చికెన్ ఫ్రై ఫేమస్ నాటుడి రాయసంగటి ఫేమస్ ఫ్రాన్స్ ఇప్పుడు వేసాం చూశారు కదా మీరు ఏంది ప్రతి చోట ఏం చేస్తారంటే కోటింగ్ ఇస్తారు మన దగ్గర అసలు కోటింగ్ అనేది ఉండదు ఏంది ఏదైనా లాగా ఇస్తాం ఇప్పుడు సపోజ్ ఒక కేజీ చికెన్ కర్రీ కావాలన్నా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి లైవ్లో కావాలంటే వండిస్తాం అది స్పెషల్ మయూరా స్పెషల్

డిక్లర్ గా అంటే ఎక్కువ పార్సెల్స్ వస్తాను నేను పార్సెల్స్ తీసుకోవాలి ఎక్కువ ఫిష్ తన్న ఫిష్ హైలైట్ ఉంటుంది ఓకే బాగుంటుంది ఓకే ఇంకేమేం టేస్ట్ చేశారు సర్ ఇక్కడ అంటే చికెన్ ఒకసారి చేశాను అంటే ఫిష్ ఫిష్ ఆ రెండు అయితే బాగుంది మీకు అయితే టేస్ట్ నచ్చింది ఎవరైనా రిఫర్ చేస్తారా సర్ ఇక్కడ టేస్ట్ బాగుంటదని అందరికీ రిఫర్ ఎప్పటి నుంచి వస్తున్నారు సర్ మీరు ఇక్కడికి 6 మంత్స్ బ్యాక్ 6 మంత్స్ బ్యాక్ నుంచి వస్తున్నారు సో టేస్ట్ అయితే బాగుంది బాగుంది చెప్పండి ఫుడ్ ఎలా ఉంది సర్ శ్రీ మయూరల చాలా బాగుంది మరి ఏం తిన్నారు సర్ నేను మామూలుగా వెజ్ తిన్నాను సంగడ తీసుకున్నాను బ్రహ్మాండంగా ఉంది వస్తుంటా ఇక్కడ దగ్గర అడగ నాన్ వెజ్ బాగానే ఉంటది ప్లస్ బోన్లెస్ ఫిష్ చాలా బాగుంటుంది ప్లస్ మామూలు ఫిష్ కూర బాగానే ఉంటుంది మటన్ కర్రీ బాగానే ఉంటుంది చికెన్ బాగానే ఉంటుంది మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అలవాటు ఇక్కడ

వస్తుంటారా సార్ మీరు ఇంకేం టేస్ట్ చేశారు సార్ ఫ్రాన్ బాగుంది మటన్ కర్రీ బాగుంది చికెన్ ఫ్రై బాగుంది

సో ఫుడ్ అయితే వచ్చేసిందండి సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చెప్తాను సో ఇది వచ్చేసి బిర్యానీ అనమాట ఫ్రై పీస్ బిర్యానీ చికెన్ అండ్ ఇది వచ్చేసి రాగి సంకటి ఈ రాగి సంకటికి ఫేమస్ ఏంటంటే ఇక్కడ కొరమీను పులుసు అంట అసలు వెయిట్ చేసి మరీ ఈ కొరమీను పులుసు తీసుకుంటారంట అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నాటుకోడి నాటుకోడి అండ్ ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్ అనేది చెప్తున్నారు ఒక వన్ అవర్ కూడా వెయిట్ చేసి రెండింటి కోసం తీసుకుంటారంట అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదైతే లూజ్ ప్రాన్స్ ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు అండ్ ఇది వచ్చేసి చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై కూడా ఇక్కడైతే చాలా బాగుంటుందంట అంటే ఎక్కువ ఐ మీన్ ఎక్కువ వెయిట్ చేసి ఎక్కువ కస్టమర్స్ ఎక్కువ తీసుకునే ఐటమ్స్ అనమాట ఇవి అండ్ ఇది వచ్చేసి చికెన్ ట్రిపుల్ ఫైవ్ అనమాట ఇది కూడా చూడడానికి అయితే చాలా బాగుంది నాకైతే చాలా ఇష్టం చికెన్ అందుకనే ఇదైతే చెప్పుకున్నాను నేను సో ఉన్న ఐటమ్స్ అయితే ఇవి సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను సో బిర్యానీ అయితే చాలా బాగుంది చూడ్డానికే చాలా బాగుంది చికెన్ ఇచ్చేసారు మంచిగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది చూడ్డానికే కలర్ఫుల్గా కూడా ఉంది సో నేనైతే ఫస్ట్ చికెన్ బిర్యానీ టేస్ట్ చేసేస్తాను చికెన్ జాయింట్ బిర్యానీ అనమాట చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ చెప్పినట్టుగా మనం రివ్యూ అంటే ప్రజల్ని బయట అడిగి తెలుసుకున్న దాని ప్రకారం ఇదైతే చాలా అంటే చాలా బాగుంది నాకు చికెన్ అయితే బాగా నచ్చింది అది జాయింట్ బిర్యానీ మంచిగా క్యాష్ చేసి గానే చేసి ఇచ్చారు మనకైతే సో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ రెస్టారెంట్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి రీజన్ ఇదే కావచ్చు ఎందుకంటే వీళ్ళ దగ్గర స్టాక్ ఏమి ఉండదు మార్నింగ్ నైన్ కల్లా తీసుకుంటారు ఈవినింగ్ కల్లా అయిపోతుందంట మొత్తం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెప్పించుకుంటారు అండ్ మీకు ఏమైనా కావాలి అంటే కూడా వీళ్ళు ఆర్డర్స్ మీద సప్లై కూడా చేస్తారు అండ్ ఇక్కడ హోటల్ మయూర అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు అనమాట ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఏమే ఉన్నాయో కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను ట్రిపుల్ ఫ్రై కూడా చాలా బాగుంది చికెన్ ఫ్రై ఉంది అండ్ కొరమీను పులుసు ఉంది అండ్ నార్త్ పులుసు ఉంది ఇక్కడ వీళ్ళు నాకు రాగి సంకటి ఇచ్చేసారు ఈ రాగి సంకటి బాగా ఫేమస్ అంట ఈ రాగి సంకటిలోకి కొరమీను కొరమీను పులుసు ఏదైతే ఇక్కడ ఉందో అది వెయిట్ చేసి మరీ తీసుకుంటారంట అది స్పెషాలిటీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ నాటుకోడి పులుసు ఈ రాగి సంకట్తో ఈ నాటుకోడి పులుసు అండ్ ఇదే రాగి సంకట్తో ఆ కొరమీను పులుసు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందని చెప్తున్నారు సో నేను కూడా తినాలి ఇక్కడ చికెన్ ఫ్రై ఉంది అండ్ కొరమీన్ పులుసు బాగా ఫేమస్ అంటున్నారు సో మరి ఎలా ఉంది ఏమిటి అని కొంచెం అయితే టేస్ట్ చేద్దాము రైస్లో కలుపుకొని నేనైతే డైరెక్ట్గా తినలేక కొంచెం రైస్లో కలుపుకొని తింటున్నా చాలా బాగుంది ఇయర్స్ నుంచి సేమ్ స్టెప్స్ చేస్తున్నారండి కుకింగ్ అందుకే సేమ్ ప్లేస్ మెయింటైన్ అవుతూ ఉందంట ఎప్పటి నుంచో వస్తున్నాం వాళ్ళు కూడా చెప్పారు అండ్ ఇది నాటుకోడి ఇది కూడా కలుపుకుందాం ఇది కూడా ఎలా ఉందో చూసి చెప్తాను పీస్ అయితే మంచిగా ఉడికిపోయిందండి చాలా సాఫ్ట్ గా తగులుతుంది నాటుకోడ కూడా చాలా అంటే చాలా బాగుంది సూపర్గా టేస్టీ ఉంది అనమాట తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి అయితే నాకైతే ఇక్కడ ఫుడ్ చాలా అంటే చాలా బాగా నచ్చేసింది చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్లో అసలు ఇది కొంచెం టేస్ట్ తక్కువ ఉంది ఇది కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంది అనడానికి ఏం లేదు ఈ రెండు కాంబో అయితే సూపర్ అంటే సూపర్ అనే చెప్పొచ్చు కొరమీను కొరమీను పులుసు అండ్ నాటుకోడి పులుసు అయితే సూపర్ అల్టిమేట్ అనే చెప్పచ్చు సో నేనైతే ఇంకా తిందాం అనుకుంటున్నాను సో ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తాను